హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ నమస్కారం. నేను మీ కోటేశ్వర రెడ్డి. Welcome to our channel మన ప్రకృతి. మీరు చూస్తున్నారు మన ప్రకృతి యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన వీడియోలో ఈ సంవత్సరం రబీ సీజన్ నుంచి మనకు ఈ ప్రభుత్వం గతంలో మాదిరే రైతులే ప్రీమియం కట్టుకొని పంటకు మనకు ఇన్సూరెన్స్ చేసుకునే విధంగా వెసులుబాటు కల్పించారు. గతంలో ఇంతకుముందు ఉన్నది అంటే గత 5 ఏళ్లలో మనం రైతు గవర్నమెంట్ కట్టే ఇన్సూరెన్స్ ఇస్తారని చెప్పి ఉన్నది. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి అందులో ముఖ్యంగా ఈ రబీ సీజన్ నుంచి రైతులే ప్రీమియం కట్టుకునే విధంగా పంటకు నష్టపరిహారం ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ప్రీమియం కట్టుకోవాలనే ఉద్దేశంతో తెలియజేశారు. ఏ విధంగా అనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా పసల్ భీమా యోజన అనేది ఇప్పుడు రబీ సీజన్లో పప్పు అంటే శనగ కానీ, వేరుశనగ కానీ, అలాగే మినుము, పెసర ఇలాంటి వాటికి మనం ఇన్సూరెన్స్ కట్టుకునే విధానికి అవకాశం ఉంది. ఇది ఎక్కడ అంటే ఇక్కడ ఎక్కడ ఏ విధంగా చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే కావాలనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇవి వచ్చేసి పూర్తి స్థాయిలో మీరు ఎన్ని ఎకరాలు అయితే వేశారో అంటే ముఖ్యంగా ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి. ఈ క్రాప్ అంటే శనగ వేస్తుంటే శనగ మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రంలో నమోదు చేసుకోవాలి. మీ మండలంలో ఉన్న సిఎస్సి సెంటర్లో ఈ పంటల పసల్ భీమా యోజన అనేది అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మీకు సంబంధించిన సచివాలయంలో కానీ మీ తగిన మీకు విలేజ్ సంబంధించిన సచివాలయాలు ఉన్నాయి, రైతు సేవా కేంద్రంలో ఉన్నాయి. అక్కడికి వెళ్తే అక్కడ మీకు ఏ పంట వేశారు అనే దానికి ఆ సర్టిఫికేట్ ఇస్తారు. దాని తర్వాత మనం సిఎస్సి సెంటర్కి వెళ్తే ఎకరానికి ఎంత కట్టాలి అనేది అక్కడ లిస్ట్ ఉంటుంది. మీరు శనగ వేసింటే ఎకరాకు 480, తర్వాత గ్రౌండ్ నట్ వేసింటే అది అంటే సంథింగ్ ఏదో నాకు కొంచెం క్లారిటీ లేదు, అది కూడా మీకు ఇప్పుడు మీకు డిస్ప్లేలో మీకు చూపించే విధంగా ఉంటుంది. ఆ డిస్ప్లేలో ఉందండి. గ్రౌండ్ నట్కి ఎంత, వరికి ఎంత, తర్వాత మినుము, పెసర, శనగ, ముఖ్యంగా ఏమి వేసింటే అదే పంటకు మాత్రమే మీరు కట్టుకునే విధంగా చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే లేని పంట కట్టుకోవడం వల్ల ఇన్సూరెన్స్ రాదు, ఎలాంటి ప్రయోజనం లేదు. ఇది చివరి తేదీ వచ్చేసి డిసెంబర్ 15వ తేదీ. అంతవరకు 15వ తేదీ వరకు ఉంది కదా అని మనం లేట్ చేయకుండా, నెగ్లెక్ట్ చేయకుండా వీలైనంత 10వ తేదీ లోపు పూర్తి అయ్యే విధంగా మీరు చేసుకుంటే మంచిది. ఎందుకంటే గతంలో మాదిరి <clears throat> date పెంచుతారనే ఆలోచనలో చాలామంది ఆలోచన ఉండొచ్చు రైతుల్లో. కానీ అంటే సర్వరు ప్రాబ్లం వల్ల ఇంకోటి ఇంకోటి కానీ అందుకు చెప్పలేం. అంటే ఎక్స్టెండ్ చేసేదానికి అవకాశం ఉన్నా లేకపోయినా మనం ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకుండా 10వ తేదీ అనుకొని అప్లై చేసుకుంటే రైతులకు మంచిగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నోసార్లు మనం వేరే జాబ్స్ అప్లై చేయడం కానీ వేరే వేరే విధంగా కానీ ఇప్పుడు టెక్నికల్గా నెట్వర్క్ మీద డిపెండ్ అయి ఉంది కాబట్టి ఈ పసల్ భీమా యోజన కూడా ఆ విధంగా స్కీమ్ ఆన్లైన్ ద్వారా సిఎస్సి సెంటర్తో పెట్టాడు కాబట్టి మన నెట్వర్క్ మన చేతుల్లో లేదు కాబట్టి ఆ పరిస్థితులు ఏ విధంగా అయినా తారుమారు కావచ్చు. 10వ తేదీ అనుకొని మనం అప్లై చేసుకుంటే మంచిది. ఎకరా వేసింటే ఎకరా, ఎన్ని ఎకరాలు అయితే ఎన్ని ఎకరాల వరకు, అంటే 5 నుంచి 10 ఎకరాలు వేసినా కూడా మీకు కట్టుకోవచ్చు అంటే కట్టుకోవచ్చు అండి, దానికి సంబంధం లేదు. ఈ ఇన్సూరెన్స్ అనేది దానికి సంబంధం లేదు. మనం ఎన్ని ఎకరాలు కట్టింటే కట్టుకోవచ్చు. ముఖ్యంగా ఇది అందులో మన ఉద్యాన పంటలు చూసుకుంటే అరటి, సీని, తర్వాత మనం మామూలు పంటలు చూసుకుంటే ఖరీఫ్ సీజన్లో కంది, పత్తి కానీ వీటికి అవకాశం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఈ సంవత్సరం ఖరీఫ్లో గవర్నమెంటే అది ఇన్సూరెన్స్ కట్టేసింది. ఇప్పుడు రబీ సీజన్ నుంచి మాత్రమే మొదలుపెట్టింది. కాబట్టి ఇది తప్పకుండా అందరూ <clears throat> రైతులకు సమాచారం తెలియాలి కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోను షేర్ చేస్తారని కోరుకుంటూ, అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్కి మరింత బూస్ట్ ఇచ్చినట్లు అవుతుంది. ఆ లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి చేరుతుంది. అలాగే మరిన్ని వీడియోలు మేము చేసడానికి అవకాశం ఉంటుంది. ఇదండి ఈరోజు మన వీడియో. మరొక్కసారి నేను బ్రీఫ్గా తెలియజేస్తాను ఒక లైన్లో. డిసెంబర్ 15వ తేదీ లాస్ట్ చివరి తేదీ పసల్ భీమా యోజన. అందులో ముఖ్యంగా ఇది మీ దగ్గరలో ఉన్న మండలంలో ఉన్న సిఎస్సి సెంటర్లో మాత్రమే అప్లై చేసుకోండి. తర్వాత వచ్చేసి దీనికి కావాల్సిన డాక్యుమెంటు ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళ ఆధార్ కార్డు, పట్టా పాస్బుక్కు, అలాగే మొబైల్ నెంబరు, మీది బ్యాంక్ అకౌంటు. ఈ బ్యాంక్ అకౌంట్ కూడా ఈ రీసెంట్గా తెలిసిన విషయం ఏంటంటే ఈ మనకు కెనరా సిండికేట్ బ్యాంక్ కానీ కెనరా బ్యాంక్లో మెర్జ్ అయింది. అది కొత్త అకౌంటు కెనరా బ్యాంక్ <coughs> బుక్ తీసుకుని వెళ్ళడమే మంచిది. ఎందుకంటే ఐఎఫ్సి కోడ్ కూడా మారిపోతుంది. తర్వాత ఆంధ్ర బ్యాంక్ కూడా యూనియన్ బ్యాంక్లోకి మారిపోయింది. తర్వాత యూనియన్ బ్యాంకు ప్రింట్ తీసుకెళ్ళి అక్కడ అప్లై చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే ఏ విధమైన తారుమారైనా కూడా రేపొద్దున మనం రాకపోయినానికి ఆస్కారం ఉంటుంది. అవన్నీ తర్వాత బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ పరిగణలోకి తీసుకొని పసల్ భీమా యోజన సిఎస్సి సెంటర్లో అప్లై చేసుకొని ప్రతి ఒక్కరికి <clears throat> ఈ ఏ పంట వేశారో ఆ పంట మాత్రమే వేసుకోండి. అందులో ముఖ్యంగా తెలియజేసిన విషయం ఏంటంటే ఈ గవర్నమెంటు మీరు అంతకు గతంలో ఈ మండలంలో దాని మాదిరి మనం అనుకూలంగా ఉంటే పలాని పంట ఒకటే వస్తుంది అనుకున్నారు. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏ పంట వేస్తే దాని వాతావరణ సూచిక ప్రకారం ఖచ్చితంగా ప్రతి ఒక్క పంటకి అందుబాటు అయ్యే విధంగా ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా వెసులుబాటు కల్పిస్తుంది. కాబట్టి అవన్నీ ఆలోచనలు పక్కన పెట్టి ఏ పంట వేసినారో ఆ పంటకు మాత్రం ఇన్సూరెన్స్ కట్టుకోండి. తప్పకుండా ప్రతి ఒక్క పంటకు అందే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
ఓకే అండి, ఈరోజు ఇది మన రైతు ఏ విధంగా ప్రీమియం కట్టుకోవాలి, పసల్ భీమా యోజన ఏ విధంగా అమలు చేసుకోవాలనేది ఈరోజు తెలియజేశాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మరింతమంది వెళ్ళే విధంగా రైతులకు చేరే విధంగా షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, జై హింద్.